ఎవరో కష్టముతో వచ్చిన ఒక బిడ్డ కష్టముతో ఏడుస్తూ నీ దగ్గరికి వచ్చాది. ఆ ఏడుస్తూ వస్తే చూడండి, వాళ్ళతో మనం మాట్లాడే మాటలు ఎన్నో రకాలుగా ఉంటాయి. ఆమె ఏడుస్తూ చెప్తాది, నా పరిస్థితి బాగోలేదు, చాలా ఇబ్బందులతో ఉన్నానని. అయితే మనం చేయాల్సింది ఏమిటంటే, వాళ్ళతో మాట్లాడేటప్పుడు వారి హృదయము విశ్రాంతి కలుగునట్టుగా మాట్లాడాలి. అవునామ్మా, అంత కష్టం వచ్చిందా? పర్వాలేదు, నీకోసం మేము ప్రార్థన చేస్తాం, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు తల్లి, ధైర్యంగా ఉండమ్మా అని రెండు మాటలు చెప్తే ఆమెకి ఎంత ఊరడి, ఎంత నెమ్మది కలుగుతుందో చెప్పలేం. మనం ఏం మాట్లాడతామో తెలుసా? నీకు అట్లా కలిగిందా? అయితే చూడు, నువ్వు ముందు ఆ పని చేయకుండా ఉండాల్సింది, ఈ పని చేయకుండా ఉండాల్సింది, అక్కడికి పోకుండా ఉండాల్సింది అని ఇవన్నీ మాట్లాడితే వాళ్ళ హృదయము గలిబిలిగా మారిపోతుంది. దయచేసి బైబిల్లో చెప్పబడిన ఒక మాట ఏమిటంటే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను అందరూ పాపం చేశారు, నేను కూడా, అందరూ పాపం చేశారు. కాబట్టి ఎప్పుడూ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వాళ్లను తప్పులు బట్టి వారి హృదయాన్ని గలిబిలి చేసే మాటలు కాకుండా మనం మాట్లాడే ప్రతి మాట ప్రేమతో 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 మాట్లాడుతూ ఉంటే వారి హృదయము విశ్రాంతి అవుతుంది. విశ్రాంతి అంటే మీరు గమనించండి, సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో అంత భయంకరంగా ఉంటుంది. భయంకరమైన మబ్బులు కమ్మేస్తాయి పూర్తిగా. ఎక్కడ చూసినా నీళ్లు, ఎక్కడ చూసినా ఓ సముద్రం అతలాకుతలంగా మారిపోతుంది. అయితే ఆ కాస్త తుఫాను ఆగిన తర్వాత సముద్రము నిమ్మళమైపోతుంది. నీవు మాట్లాడే మాటల ద్వారా ఎదుటి వ్యక్తి హృదయము, ఎంతో గలిబిలితో ఉన్నటువంటి హృదయము ప్రశాంతమైపోవాలి. అంత ప్రేమగా మాట్లాడాలి. వాళ్ళ తప్పులెత్తి చూపెట్టడం, వారి పిల్లల తప్పులెత్తి చూపెట్టడం, వాళ్ళ భర్త తప్పుల గురించి చెప్పడం, మీ ఇంటి ఆయన తాగకుండా ఉంటే బాగుండు, మా ఇంటి ఆయన చూడు ఎట్టటోడు అని వాళ్ళ ఇంటి ఆయనకి మీ ఇంటి ఆయనకి పోలికలు చెప్పద్దు. నువ్వు మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడాలి. ఎట్లా మాట్లాడాలి? వారి హృదయంలో ఉన్నటువంటి గలిబిలే అంతా కూడా తగ్గేటట్టుగా ప్రేమతో మాట్లాడితే వారి హృదయంలో ఏం కలుగుతుందంటే విశ్రాంతి కలుగుతుంది. అటువంటి శ్రేష్టమైన అనుభవంలోకి నువ్వు రావాలి. అటువంటి అనుభవంలోకి రావాలి. ఎదుటి వాడిని లో ఉన్న గలిబిలంతా తగ్గించి ప్రశాంతంగా వాడు మారేటట్టు రావాలి. వాడు ఏం చేస్తాడో తెలుసా? ఇంకా నిన్ను వెతకడం ప్రారంభిస్తాడు. మందిరంలోకి వస్తే ఎక్కడున్నాడా అన్న, ఆ అక్క ఎక్కడుంది అని వెతకడం ప్రారంభిస్తారు. వారి హృదయాలలో గలిబిలి లేపితే వాళ్ళు అంటారు, ఎవరి జోలికన్నా పో, వాని జోలికి పోవద్దు, వాడు మాట్లాడే మాటలన్నీ పనికిరానివి, మనకు ఉండే నెమ్మది కూడా పోగొట్టేస్తాడని చెప్పి చెప్తారు. అటువంటి దరిద్రమైనటువంటి ఆత్మీయ నాగరికత మనకు ఉండకూడదు. నేను ఎంతసేపు ప్రేమ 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 ప్రేమతోనే ప్రతి వారితో మాట్లాడడం నేర్చుకోవాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. పద్నాలుగో వచనాన్ని, సరి పద పదో వచనాన్ని చదువుతాను, గమనించాలి. చూడండి, క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను, వృద్ధుడను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనయ్యున్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసం నేను వేడుకుంటున్నాను అని చెప్పాడు. అపోస్తులుడైన పౌలు రోమా ఖైదీలో రోమా సైనికులు అతన్ని ఖైదీగా ఉంచారు. ఆయన ఖైదీగా ఉండేటప్పుడు ఒనేసిము అనేటటువంటి ఒక ఆయన కూడా జైల్లోకి వచ్చాడు. వినండి సార్, ఒనేసిము అనేటటువంటి ఆయన జైల్లోకి వచ్చాడు. పౌలు గారు కూడా అదే జైల్లో ఉన్నాడు. జైల్లోకి వెళ్ళిన తర్వాత దొంగలు దొంగలు మాట్లాడుకుంటారు. ఏం మాట్లాడుకుంటారంటే, నువ్వేం చేసి వచ్చినావు, నేనేం చేసి వచ్చినాను అన్నీ ఓపెన్గా చెప్పుకుంటారు దొంగలు. దయచేసి అట్లా పౌలు గారు ఒనేసిము అనేటటువంటి వ్యక్తితో మాట్లాడాడు. బాబు, ఎందుకు నువ్వు జైలుకు వచ్చావు అంటే ఆయన అన్నాడు, నేను ఫిలెమేను అనేటటువంటి ఆయన దగ్గర పని చేసేవాడిని. అక్కడ పని చేస్తూ ఒక తప్పితం నేను చేశాను, ఓ దొంగతనం నేను చేశాను. అందుకని ఫిలెమేను అనేటటువంటి ఆయన నన్ను చెరసాలకు అప్పగించారు. నేను తప్పు చేసి ఇక్కడికి వచ్చానని నిజం చెప్పాడు పౌలు గారికి. ఆ విధంగా నిజం చెప్పిన తరువాత పౌలు గారు ఒనేసిముకి సువార్త చెప్పాడు. బాబు, తప్పు చేయడం తప్పు కదా, దొంగిలించడం తప్పు కదా, ఈ రీతిగా యజమాని అయిన ఫిలేమైన ఎంట నిన్ను ఉంచుకుంటే అక్కడ నువ్వు తప్పు చేశావని మంచి మాటలు చెప్పి ఆ మంచి మాటలతో పాటు సువార్త కూడా చెప్పాడు. ఎప్పుడు సువార్త చెప్పాడో ఒనేసిము జైల్లోనే పశ్చాత్తాపపడి ప్రార్థన చేశాడు. నిజమేనండి పౌలు గారు, నేను ఆ పని చేయకూడదని పౌలు ప్రేమతో ప్రేమతో ఆ వ్యక్తితో మాట్లాడిన మాటలను బట్టి అతడు చెరసాలలో గలిబిలిగా ఉన్న తన హృదయము నిమ్మళమయ్యాది. ఇప్పుడు యేసు ప్రభుని నమ్ముకుంటే నీ పాపాలు క్షమిస్తాడయ్యా, నీకొక మార్గాన్ని చూపిస్తాడని సువార్త చెప్తే ఆయన పాపాలు ఒప్పుకొని ఒనేసిము వాటిని విడిచిపెట్టాడు. సార్, దయచేసి గమనించాలి, చెరసాలలో ఉన్నటువంటి పౌలు కష్టపడు కష్టాన్ని అనుభవిస్తున్నటువంటి ఆయన ఇంకొకడు దొంగతనం చేసి చెరసాలలోకి వెళితే వారు వారి వారి కష్టాలు చెప్పుకోవాల్సిన దానికి ప్రతిగా యేసయ్య అని చెప్తూ ఉన్నాడు పౌలు గారు. బాగా వినాలి, మనకొచ్చే కష్టాలలో యేసు ప్రభుని చెప్పడం మరిచిపోకూడదు. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా యేసు ప్రభుల వారిని చెప్పడము మరచిపోకూడదు. మనకేదైనా కష్టం వస్తే యేసు ప్రభుల వారిని అంటాం, అసలు దేవుని కళ్ళు ఉన్నాయా అని అడుగుతాం మొదట. అసలు దేవుడు నా విషయంలో ఎందుకు ఎట్లా చేసినాడు అంట. దయచేసి ఈ దరిద్రపు కొట్టు మాటలు మనం మాట్లాడనే మాట్లాడకూడదు. అట్లా మాట్లాడేటటువంటి వాళ్ళ హృదయంలో వాస్తవంగా ప్రభు ఉండడండి, ప్రభు ఉండడు. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఎన్ని కష్టాలు వచ్చినా యోబు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అనని చాలా దినాల కిందట ఉండండి ఒక కుటుంబాన్ని, యేసు ప్రభుల వారిని నమ్ముకున్న ఒక కుటుంబాన్ని ఏం చేశారంటే, అది కమ్యూనిస్టు దేశం, వారిని తీసుకెళ్ళి జైల్లో పడేశారు. ముగ్గురు పిల్లలు, భార్య భర్త తీసుకెళ్ళి జైల్లో పడేసి వాళ్ళు అంటున్నారు, యేసు ప్రభు దేవుడు కాదని చెప్పండి, మిమ్మల్ని వదిలేస్తామని. వాళ్ళు అంటున్నారు, లేదు, ప్రభు దేవుడు, మేము ఆయన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని. వారికి చాలా కోపం వచ్చి వాళ్ళు ఏం చేశారంటే, నడివీధిలో పెద్ద గొయ్యితో తోడారు. ఆ పట్టణంలో నడి వీధిలో పెద్ద గొయ్యి తోడి ఆ గొయ్యిలో ఈ కుటుంబాన్ని పడేశారు. భార్య, భర్త, ముగ్గురు పిల్లలు పడేసి మట్టి తోసేస్తూ ఉన్నారు గోతిలోకి. ఓ బిడ్డ, చిన్న బిడ్డ, చిన్న బిడ్డ సగానికి పూడిపోయాడు. వాళ్ళందరూ గట్టిగా పాటలు పాడుతూ ఉన్నారు. వీళ్ళు అంటున్నారు పైనుండి, ఒరేయ్ నీకు పిచ్చారా, మట్టి దోసేస్తున్నాం, నీ కొడుకు మట్టిలో సజీవ దహనమైపోతాడ్రా, సజీవగా చచ్చిపోతాడ్రా అని అంటే ఏం పట్టించుకోలేదు. వాళ్ళు పాటలు పాడడం, ప్రార్థించడం, పాడడం, ప్రార్థించడం ఇవన్నీ జరిగాయి. కొద్దిసేపటికి ఆ బాబు మునిగిపోయాడు. తల్లి, తండ్రి, తమ్ముడు, అన్న చూస్తుంటే మునిగిపోయాడు. వాళ్ళు అడిగారు, ఎరా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆ చంటి బిడ్డ చచ్చిపోయి కదరా అంటే వాళ్ళు అంటున్నారు, సార్ తొందరగా మా మీద కూడా మట్టి పోసేయండి, మా కొడుకు వెళ్ళిన స్థలంలోకి మేం వెళ్ళాలి అని అన్నారు. వీళ్ళకి ఏమీ అర్థం కాలేదు. మండిపడ్డారు వీళ్ళు, కోప్పడ్డారు. రెండో అబ్బాయి మునిగిపోయాడు, మూడో అబ్బాయి మునిగిపోయాడు, భార్య కూడా వాళ్ళు తోసిన మట్టిలో మునిగిపోయాది. వాళ్ళు అంటున్నారు, రే మీకు వెర్రిపట్టిందిరా అని అంటే, లేదు సార్, మీ దృష్టికి మా పిల్లలందరూ కూడా ఈ రీతిగా మట్టిలో పూడ్చబడిపోయారు, చచ్చిపోయారని మీరు అనుకుంటున్నారు. లేదు, ఇక్కడ మీ కళ్ళకు వీరు చచ్చారు, కానీ వాళ్ళ ఆత్మలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాయి. నన్ను కూడా తొందరగా పూడ్చేసేయండి, మా వారు వెళ్ళిన స్థలానికి నేను వెళ్ళాలి అని ఆయన ధైర్యంగా పాటలు పాడుకుంటూ ఆ మట్టిలో అట్లా పూడ్చేశారు. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఎవరికైనా కష్టం వస్తే దేవుణ్ణి చాలా తిట్టుకుంటారు, చాలా సనుక్కుంటారు, చాలా కొనుక్కుంటారు. దయచేసి దేవుణ్ణి అలాగా తిట్టకూడదు, దేవుణ్ణి ఆ రీతిగా అనకూడదు. దేవుడి కళ్ళు ఉన్నాయా? దేవుడు ఎందుకే నాకు ఇట్లా చేశాడు? ఎందుకు వాళ్ళు వాళ్ళు బాగున్నారే, దేవుణ్ణి నమ్మని వాళ్ళు బాగున్నారే, ఆ పోలికలు నీకు అవ అనవసరం. దేవుడు ఏం చేయాలి అన్నది ఆయనకు తెలుసు. అందుకే యోబు అంటున్నాడు, పది మంది పిల్లలు చనిపోయినా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు అని ఆయన చాలా సులభంగా మాట్లాడాడు. ఆస్తి పోయాది, ఆరోగ్యం పాడైపోయాది, అయినా దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అనే మాట్లాడాడు. ఎప్పుడు ఆయన సనగడము గొనగడము అనేది కనిపించలేదు. ప్రియులారా, బాగా గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా అంటున్నాడు, నేను ఖైదీని, నేను చెరసాలలో ఉన్నాను, నీవెందుకు వచ్చావు? నేను ఫిలేమేను అనేవాని ఇంట ఉండేవాడిని, ఆ ఇంట దొంగతనం చేశాను, అందుకని నన్ను జైల్లో పడేశారు అన్నప్పుడు పౌలు నువ్వు దొంగవా అని వాణ్ణి అసహించుకోలేదు. అందుకొచ్చావా జైలుకి అని వాణ్ణి తిరస్కరించను లేదు. ప్రేమతో ప్రేమతో వానితో పలకరించి వానికి సువార్త చెప్పాడు. ఆ ప్రేమతో కూడిన మాటలు వాని హృదయంలో ఉన్న గలిబిలినంతా అణిచివేసి యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించుటకు పౌలు గారు ఒనేసిముకి అవకాశము కలగజేశాడు. మన దగ్గర చాలామంది చాలా రకాల సమస్యలతో రావచ్చు, గలిబిలిగా రావచ్చు, ఇబ్బందికరంగా రావచ్చు, రోగంతో రావచ్చు, సమస్యలతో రావచ్చు. ప్రేమతో వారితో మాట్లాడాలి, ప్రేమతో వారికి సువార్త చెప్పాలి. ప్రేమగా వారికి సువార్త చెబితే వారి హృదయంలో ఉన్న ఆ గలిబిలంతా అణిగిపోయి వారు విశ్రాంతి పొందటానికి యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించటానికి దేవుడు కృప దయచేస్తాడు. మొదట మాట్లాడడం నేర్చుకోవాలి, ప్రేమతో మాట్లాడేది నేర్చుకోవాలి, ప్రేమతో మాట్లాడేది నేర్చుకోవాలి, ప్రేమతో మాట్లాడేది.
ప్రేమ సమస్త దోషములను కప్పునంటాడు. వాళ్ళు చేసిన తప్పితాలన్నీ కూడా కప్పేస్తుంది, అట్లా కప్పేస్తుంది. కాబట్టి ప్రేమతో మాట్లాడేది సంఘంలో ప్రతి వారు కూడా నేర్చుకోవాలి. ఎవరిని తిరస్కరించకూడదు, ఎవరిని చెడ్డోళ్ళు అనద్దండి. ఎవరు ఈ పాప ఈ బిడ్డ ఇట్లాంటిది, ఆ బిడ్డ అట్లాంటోడు అనద్దండి. దేవుని బిడ్డలుగా మీకు చెప్తున్నాను, దేవుని యొక్క ప్రేమ నీ నీలో ఉన్న శ్రేష్టమైన వరము ద్వారా అనేకుల్ని ప్రభు దగ్గరికి తీసుకురావలసిన దానికి ప్రతిగా ఆఖరికి నీవు కూడా ఆత్మీయతలో బలహీనుడైపోతూ ఉంటావు, బలహీనురాలు అయిపోతూ ఉంటావు. ఎవరిని చెడుగా మాట్లాడకూడదు. హల్లెలూయా. ఆయన అంటాడు, నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసము నిన్ను వేడుకుంటున్నాను. ఎక్కడ తప్పు చేసి వచ్చాడో అక్కడ ఆ ఫిలేమేనునే పౌలు గారు సువార్త ద్వారా జైలులో అతన్ని కని, ఇతడిప్పుడు నా ఆత్మీయ కుమారుడైన ఒనేసిము, అతన్ని నేను సువార్త వలన కంటిని అని చెప్పి ఫిలేమేనుకు చెప్తూ ఉన్నాడు, సిఫారసు చేస్తూ ఉన్నాడు. ఏమనో తెలుసా? చూడండి పదకొండవ వచనము, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడు ఆయను. నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపి ఉన్నాను అని పన్నెండవ వచనంలో చెప్పబడింది. బాగా గమనించాలి. ముందు అతడు నిష్ప్రయోజనమైన వాడే, ఇప్పుడు అతడు ప్రయోజనమైన వాడు. నీకు ప్రయోజనమైన వాడే, నాకును ప్రయోజనమైన వాడే. దాని అర్థం, ఒక వ్యక్తి క్రీస్తులో మార్పు చెందిన తరువాత, ఒక వ్యక్తి క్రీస్తులో మార్పు చెందిన తరువాత ఆ వ్యక్తి అందరికీ ప్రయోజనకరంగా ఉండాలి, అందరికీ ప్రయోజనకరంగా ఉండాలి. ఒక వ్యక్తి యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించాను, ఆయన రక్తముతో నేను కడగబడ్డాను అంటే ఆ వ్యక్తిలో మార్పు ఎంత రావాలంటే, సువార్త చెప్పిన పౌలుకి తాను ఎక్కడ నష్టం చేశాడో ఆ ఫిలెమేనుకి ఇద్దరికి ప్రయోజకుడయ్యాడని వాక్యం సెలవిస్తారు. నేను సువార్త చెప్పిన సేవకునికి, సంఘంలో ఉండే ప్రతి బిడ్డకు నేను ప్రయోజకురాలుగా, ప్రయోజకుడుగా మారాలి. హల్లెలూయా. ఇంతకు ముందులాగా నిష్ప్రయోజనమైన వాడు కాదు, ఇప్పుడు చాలా ప్రయోజకుడేతాడు. ఇంతకు ముందు నిష్ప్రయోజనమైన వాడు ఇప్పుడు ప్రయోజకుడు. నీకు నాకు ఇద్దరికీ ఆ వ్యక్తి ప్రయోజనమైన వాడని వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభుని నమ్ముకున్న తరువాత మనము అందరికీ ప్రయోజనంగా ఉండాలి. నిజంగా మార్పు చెందితే, నిజంగా దేవుని ప్రేమ ఉంటే, నిజంగా దేవుడిచ్చిన అతి శ్రేష్టమైన వరం ఉంటే, నేను అందరికీ ప్రయోజనకరంగా మారుదునుగాక. అందరికీ, సంఘంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి ప్రయోజనకరంగా మారుదునుగాక. ఏ విధంగా నేను ప్రయోజనకరంగా మారాలి? నేను ఒకరిని బలపరిచేవాడుగా, వాక్యము ద్వారా బలపరిచేవాడుగా, ఒకరి సమస్యల కొరకు ప్రార్థించేవాడుగా, ఒకరి కష్టాల కొరకు ఉపవసించేవాడులాగా. ఎవరైనా కష్టం అన్నప్పుడు మంచిగా చెప్పండి, అక్క కష్టమా, మీకోసం నేను ఉపవాసం ఉంటాను, మీరు కూడా ఉపవాసం ఉండండి, ఇద్దరం ప్రార్థన చేద్దాం, దేవుడు సహాయం చేస్తాడు అంటే ఆ కష్టాలలో ఉన్న వ్యక్తులకు నీవు మంచి సహాయకుడివి, ప్రయోజనకరమైన వ్యక్తివని దాని అర్థం. కాబట్టి ఈ రీతిగా యేసయ్యని సొంత రక్షకుడుగా అంగీకరించిన ప్రతి బిడ్డ సంఘంలో అందరికీ ప్రయోజనంగా మారాలి.